ఏ కార్యక్రమం చూసినా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది రెండు వేల ఏడులో గద్దర్ గారని చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తారు. వారు పాడిన పాటలు, వారు మాట్లాడిన మాటల మీద చిన్న పిల్లలు ఇప్పటికి పెట్టినా కానీ డ్యాన్స్ చేస్తుంటారు ఇంట్లో చిన్న వారికి అర్థమైనా కాకుండా దాంట్లో ఉన్న భాషా భావం అన్నీ కూడా చూస్తుంటారు. వారి యొక్క ఇదిని మేము ఈ ఇవాళ అధికారంలోకి రాకముందు భట్టి విక్రమార్క గారి పాదయాత్రలో కూడా రెండు మూడు సభలలో వారు కలిసి ప్రచార కార్యక్రమంలో మద్దతు తెలపడం మేము చూసినటువంటి సందర్భాలు కూడా. చాలా గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి ఆశయాలను నిజంగా కూడా అందరం కలిసి కూడా వారి ఆశయాలను ఎప్పుడైతే నెరవేర్చి ప్రజలకు తీసుకువెళ్ళగలుగుతామో ఆ రోజే నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళైతే అనేది అది వాస్తవం కూడా. వారు మీరు కుటుంబాన్ని పట్టించుకోకుండా, ఏ రోజు కుటుంబం గురించి బెంగ లేకుండా, ఇవాళ బయలుదేరిందంటే ఏ రోజు ఇంటికి వస్తారో వారికే తెలియదు కానీ అనే ఒక సందర్భాలు నేను చాలాసార్లు భట్టి విక్రమార్క గారు చెప్పినప్పుడు విన్న సందర్భాలు ఉన్నాయి. చాలా గొప్ప వ్యక్తులు అయినా వారు వస్తున్నారు ఆ మీటింగ్కు, వారి యొక్క ఇది అని చెప్పి చెప్తుంటే వినే తప్ప ఇవాళ నారాయణ గారు చెప్తుంటే ఆ పుస్తకంలో రెండు నిమిషాలు నేను మాట్లాడుతుంటే రెండు మూడు చదువుతుంటే కూడా అజ్ఞాతంలో కలిపినటువంటి వారి యొక్క దానిని గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. త్యాగాన్ని ఎంత భయం ఎంత నిర్బంధం ఉన్నా ఏ రోజు కూడా భయపడకుండా, గతంలో వారి మీద ఫైరింగ్ అయ్యి ఇబ్బందులు వారిని ఎన్నో అయినా కానీ ఎక్కడ కూడా ఏ వెనుకడుగు మాత్రం వేసిన చరిత్ర లేకుండా ముందుకు వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తికి వారి యొక్క సూర్య గారు ఈ యొక్క సంస్థ నుంచి మీరు నడుపుతున్నటువంటి దీనికి ఎల్లవేళలా ఎప్పుడు ఏ అవసరమన్నా ఏ మద్దతు కావాలన్నా నేను కూడా ఉన్నానని చెప్పి నన్ను తప్పనిసరిగా మనవి చేస్తూ.